హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to journey with P S ఛానల్కి. నేను పూజ చేసే సమయంలో ఉల్లి వెల్లుల్లి తినకూడదని చెప్తాను కదా, అసలు ఈ ఉల్లి వెల్లుల్లి ఎందుకు తినకూడదో ఈ వీడియోలో చెప్తాను. మా హస్బెండ్ అయితే నన్ను అడిగారు, అసలు నువ్వెందుకు ఉల్లి ఉల్లి వెల్లుల్లిపై తినవు పూజ చేసేటప్పుడు అని. ఆయననే కాదు, నన్ను నాకు తెలిసిన వాళ్ళు కూడా నన్ను అడిగారు. సో ఆ విషయాన్ని నేను ఈ వీడియోలో క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. మనం పురాణాల ప్రకారం చూసుకుంటే పూర్వం సాగర మథనం సమయంలో దేవతలు ఒకవైపు, రాక్షసులు మరోవైపు ఉండి సముద్రాన్ని చిలుకుతారు. అది అందరికీ తెలిసిందే. వాళ్ళు అమృతం కోసం అలా సముద్రాన్ని చిలుకుతూ ఉంటారు. అలా అమృతాన్ని సేవించిన వారికి మరణం ఉండదనే ఒక్క రీజన్ వల్ల వాళ్ళు సముద్రాన్ని చిలుకుతూ ఉంటారు. అయితే ఆ అమృతాన్ని రాక్షసులకి దక్కకుండా చేయడం కోసం విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తి దేవతలకి అమృతాన్ని పంచడానికి వస్తారు. అలా వచ్చింది విష్ణుమూర్తి అని రాక్షసులు గమనించుకోరు. మోహినిని చూసి ఒక అందమైన అమ్మాయి అని భావించి మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి మాయలో పడిపోతారు. మోహిని అవతారంలో విష్ణుమూర్తి దేవతలకు అమృతాన్ని పంచిస్తుంది. అలా దేవతలకు మాత్రమే అమృతాన్ని పంచివ్వడం చూసిన ఒక రాక్షసుడు, ఆయన పేరు స్వర్భాను, ఆయన దేవత రూపంలో వచ్చి అమృతాన్ని తాగాలని చూస్తాడు. అలా చూ అది చూసిన సూర్యచంద్రులు ఈ విషయాన్ని విష్ణుమూర్తికి చెప్తారు. విష్ణుమూర్తి వెంటనే తన సుదర్శన చక్రంతో ఆ రాక్షసుని తల నరికేస్తాడు. అలా తెగిపడిన తలను రాహు అని, మొండాన్ని కేతు అని అంటారు. ఆ రాహు తల అమృతాన్ని తాకింది కాబట్టి ఆ రాహుకి మరణం అనేది ఉండదు. అలా రాహు తలని వేరు చేసే సమయంలో ఆ రాక్షసుని గొంతు నుంచి అమృతం అనేది భూమి పైన పడి ఉల్లిగా వెల్లుల్లిగా పుట్టాయండి. అమృతం నుంచి పుట్టాయి కాబట్టి ఉల్లి వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకే ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని సామెత కూడా ఉంది కదండి. అయితే ఎంత అమృతం నుంచి పుట్టిందైనా సరే ఉల్లి వెల్లుల్లి పూజ సమయంలో నిషిద్ధం. దీనికి కారణం అవి రాక్షసుని నోటి నుంచి పుట్టాయి కదండి, అందుకే అవి ఎంగిల్తో సమానం. అందుకే ఉల్లి వెల్లుల్లి అనేవి పూజా వ్రతాల సమయంలో తినకూడదు. దీనినే మనం సైన్స్ పరంగా చూసుకుంటే పూజ సమయంలో మనం మనస్సుని నిశ్చలంగా ఉంచుకొని భగవంతుని పైనే మన ధ్యానమంతా పెట్టి మనం పూజనైతే పూర్తి చేసుకోవాలి. అదే పూజ సమయంలో కానీ ఉల్లి వెల్లుల్లి తింటే అవి మన శరీరంలోని ఉత్తేజితాన్ని పెంచుతాయండి. అలా ఉత్తేజాన్ని పెంచడం వల్ల మన మనస్సు అనేది భక్తి నుండి డైవర్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకనే పూజా సమయంలో, వ్రతాల సమయంలో ఉల్లి వెల్లుల్లి తినకుండా ఉంటే మంచిది.
అలానే విష్ణుమూర్తి వేరు చేసిన రాహుతలకి మరణం ఉండదని చెప్పాను కదండి. అలా అలా రాహుకి రాహుతలకి మరణం లేదు, కానీ సూర్యచంద్రుల కారణం వల్లనే విష్ణుమూర్తి తన తలని వేరు చేశాడన్న కోపంతో రాహు ఎప్పుడూ కూడా సూర్యచంద్రుల్ని వెంటాడుతూ ఉంటాడండి, వాళ్ళని మింగడానికి. అలా వెంటాడినప్పుడు సూర్యుడు కానీ చంద్రుడు కానీ రాహుకి దొరికినప్పుడు వారిని మింగుతూ ఉంటాడు. అలా మింగినప్పుడే మనకి గ్రహణం అనేది పడుతుంది. అలానే రాహుకి శరీరం లేదు కాబట్టి వెంటనే వాళ్ళు ఆ గ్రహణం అనేది విడుస్తుంది. అంటే సూర్యచంద్రుడు బయటికి వస్తారు. అప్పుడు మనకి గ్రహణం విడుపు అనేది జరుగుతుంది. నిజానికి సైన్స్ ప్రకారం చూసుకుంటే భూమి చంద్రుడు తమ తమ కక్షల్లో తిరుగుతూ ఉంటారు కదండి. అలా తిరిగే సమయంలో ఒకరికి ఒకరు అడ్డుగా వస్తారు. అలా ఒకే కక్షపైకి వచ్చి ఒకరికి ఒకరు అడ్డు రావడం వల్లనే మనకి గ్రహణాలు గ్రహణాలు అనేవి జరుగుతూ ఉంటాయి. భూమికి సూర్యునికి మధ్యలో చంద్రుడు అడ్డుగా వస్తే దానిని సూర్యగ్రహణం అని, అలానే చంద్రునికి సూర్యునికి మధ్యలో భూమి అడ్డుగా వస్తే చంద్రగ్రహణం అని అంటారు. చంద్రునికి కానీ నక్షత్రాలకి కానీ ఏ ఈ విశ్వంలో ఉండే ఏ వస్తువుకి కానీ సహజంగా వెలిగే స్వభావం అయితే లేదండి. ఒక్క సూర్యునికి మాత్రమే సహజంగా వెలిగే స్వభావం అనేది ఉంటుంది. సో దీని కారణంగానే అవి ఒకదానికి ఒకటి అడ్డుగా వచ్చి ఒకే కక్షపై ఉన్నప్పుడు మనకి గ్రహణం పట్టు అని, గ్రహణం విడుపు అనేవి జరుగుతూ ఉంటాయండి. ఇదంతా మనం చిన్నప్పుడు చదువు పుస్తకాల్లో చదువుకున్నదే. ఈ వీడియో ద్వారా నేను మీకు ఉల్లి వెల్లుల్లి గురించి కానీ గ్రహణం గురించి కానీ కొ ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నేను అనుకుంటున్నాను. మీరు కనుక ఏదైనా కొత్త విషయం తెలుసుకున్నారని అనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.